హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Kushi YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి ఇరవై విడత డబ్బులు అనేది కూడా రేపు అనగా ఈ నెల ఇరవయో తారీఖున పదకొండు గంటల నుండి రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేయబోతుంది. ఇక ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ప్రతి రైతు పొందాలంటే ఖచ్చితంగా ఈ పనులు వెంటనే పూర్తి చేస్తేనే రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి ఇరవై విడతగా రెండు వేల రూపాయలైతే రైతుల ఖాతాలలో జమ చేయబడతాయి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ వీడియోలో మనం పూర్తి వివరాలు అనేది కూడా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి పీఎం కిసాన్ ఇరవయో విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా విడుదల కాబోతున్నాయి. ఈ పథకానికి సంబంధించి డబ్బులు జమ కావాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ అనేది కూడా పూర్తి చేసుకోవాలి. ఈకేవైసీ ఎలా పూర్తి చేసుకోవాలో కూడా కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెట్టాను. ఆ లింక్ అనేది కూడా ఓపెన్ చేసి పైన కార్నర్లో ఆధార్ నెంబర్తో పాటు మీరు ఆధార్ నెంబర్కి లింక్ అయి ఉన్నటువంటి మొబైల్ నెంబర్ని ఎంటర్ చేసి సబ్మిట్ చేశారంటే మీకు ఓటీపీ రావడం జరుగుతుంది. ఆ ఓటీపీ క్లిక్ చేసి ఆ ఓటీపీ అనేది కూడా ఎంటర్ చేసి క్లిక్ చేశారంటే మీకు ఈకేవైసీ అనేది కూడా పూర్తవుతుంది. ఒకవేళ మీకు తెలియనట్లయితే దగ్గరలో ఉన్నటువంటి సిఎస్సి కేంద్రాలని కానీ లేదా మీ సేవా కేంద్రాలని కానీ మీ దగ్గరలో రైతు భరోసా కేంద్రాలను కానీ సంప్రదిస్తే అక్కడ మీకు కేవైసీ అనేది కూడా కంప్లీట్ చేస్తారు. అలా కంప్లీట్ చేసుకున్నటువంటి రైతులకు మాత్రమే పీఎం కిసాన్ నిధులు అనేది కూడా ఇరవయో విడతగా రెండు వేల రూపాయలైతే నేరుగా రైతుల ఖాతాలలో జమ చేయడం జరుగుతుంది. ఇక దీనికి సంబంధించి కూడా టైం అనేది కూడా లేదు. ఇవాళ మాత్రమే చివరి తేదీగా ప్రకటించడం జరిగింది. ఈరోజు ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకుంటే ప్రతి రైతు ఖాతాలలో కూడా పీఎం కిసాన్ నిధులు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది. ఇక నిర్లక్ష్యం చేశారంటే ఖచ్చితంగా రైతుల ఖాతాలలో డబ్బులు జమ కావని. ఇక ముఖ్యంగా మరొక విషయం ఏమంటే ఈ పీఎం కిసాన్ నిధులతో పాటుగానే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డబ్బులు అనేది కూడా జమ కాబోతున్నాయి. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం విడుదల చేస్తున్నటువంటి పీఎం కిసాన్ ఆధారంగానే అంటే లింక్ అయి ఉంది కాబట్టి ఖచ్చితంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కావాలంటే ఖచ్చితంగా కేవైసీ పూర్తి చేసుకున్నటువంటి రైతులను మాత్రమే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా గుర్తించి రైతుల ఖాతాలలో ఒకేసారి ఏడు వేల రూపాయలైతే నేరుగా ఈ నెల ఇరవయో తారీఖున రైతుల ఖాతాలలో జమ చేయడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా కేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకోండి. కేవైసీ ఏ రైతులైతే కంప్లీట్ చేసుకుంటారో ఆ యొక్క రైతుల ఖాతాలలో మాత్రమే పీఎం కిసాన్ నిధులు అనేది కూడా జమ చేయబడతాయి.
ఇంకా టైం అనేది కూడా లేదు కాబట్టి దయచేసి వెంటనే ప్రతి రైతు కూడా ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి. మొబైల్ ద్వారా చేసుకోవచ్చు, లేదా దగ్గరలో మీకు తెలియనట్లయితే మీ సేవా కేంద్రాల్లో కూడా ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకోవచ్చు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. అదేవిధంగా చాలామంది మన వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching our video.